తెలుగు బుల్లితెర యాంకర్ నటి అనసూయ భరద్వాజ్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. జబర్దస్త్ యాంకర్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకున్నారు. అనసూయ ప్రస్తుతం వరుస సినిమాల్లో దూసుకెళ్తున్న విషయం మనకు తెలిసిందే. మొన్నటి వరకు యాంకర్గా తన సత్తా నిరూపించుకున్న అనసూయ ప్రస్తుతం వెండితెరపై నటిగా అవకాశాలను అందుకుంటూ దూసుకుపోతుంది. కెరీర్ పరంగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తమ్ తనకు సంబంధించిన ఫొటోస్ని, వీడియోస్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. వరకు జబర్దస్త్ షోకు యాంకరింగ్గా వ్యవహరి వ్యవహరించిన అనసూయ వెండితెరపై సినిమా అవకాశాలు ఎక్కువ అవడంతో రెండింటిని బ్యాలెన్స్ చేయలేక జబర్దస్త్కు గుడ్ బై చెప్పేసిన విషయం తెలిసిందే. అనసూయ నటించిన రంగస్థలం, పుష్పం లాంటి సినిమాలు ఆమెకు మరింత గుర్తింపు తెచ్చిపెట్టాయని చెప్పవచ్చు. ఇది ఇలా ఉంటే ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటే తను అభిమానులతో ముచ్చట ముచ్చటించే అనసూయ తాజాగా ఒక పోస్ట్ పెట్టడంతో అది కాస్త ఆ పోస్ట్ సోషల్ మీడియా మీడియాలో హాట్ టాపిక్గా మారింది. నేను దారుణంగా దెబ్బతిన్నాను. నేను హార్ట్ హర్ట్ అయ్యేంతగా ఎవరిని హర్ట్ చేయలేదు ఆ స్టోరీలో రాసుకొచ్చింది. ఇది చూసిన పలువురు అభిమానులు ఎవరు మేడం మిమ్మల్ని హర్ట్ చేసింది అంటూ కామెంట్ చేశారు. కాగా అనసూయ ప్రస్తుతం ఒకవైపు సినిమాల్లో నటిస్తూ మరోవైపు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ హాట్ ఫోటోషూట్లో కుర్రగాళ్ళకు అందాలు కనువిందు చేస్తూ ఉంటుంది. తనపై ట్రోలింగ్ చేసే వారికి తనదైన స్టైల్లో గట్టిగా కౌంటర్ ఇస్తూ వస్తుంది.